జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా యొక్క ప్రత్యక్ష మరియు పరోక్ష గురువులందరికీ మరియు నా కన్న తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. మనం ఈరోజు విజయవంతంగా 4వ ఎపిసోడ్లోకి ప్రవేశిస్తున్నందుకు ఆ పరమేశ్వరుడికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే SreeBharatChannel వీక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఎపిసోడ్ వీక్షకులందరికీ కూడా నేను ఒక విషయాన్ని సవినయంగా విన్నవించదలిచాను. అది ఏంటంటే, మనం అందరం కూడా ప్రతి నిత్యము భగవద్గీత చదువుతూ ఉండాలి, పారాయణం చేస్తూ ఉండాలి, అలాగే అర్థం చేసుకుంటూ చదువుకుంటూ ఉండాలి. ఎందుకంటే దీనివల్ల అసలు మన ఇంట్లో భగవద్గీత ఉంటేనే మనం ధర్మం వైపు మొదటి అడుగు వేసినట్లే. అలా చదువుతూ మనం అర్థాన్ని కూడా తెలుసుకుంటూ ఉంటే, ఆ అర్థం చేసుకున్న దాన్ని అభ్యాసంలోకి తీసుకొచ్చి మరింత ప్రయత్నం చేస్తూ ఉంటే, మీరు అసలు నమ్మరు, మన ప్రతి రక్త కణాల్లో ధర్మం ప్రవహిస్తూ ఉంటుంది. మనలో సద్భావనలు పెరిగి ఉత్తమ ఆలోచనలు పెరిగి మనం ఎంతో మంచి మార్గంలో నడుస్తూ ఉంటాం. ముఖ్యంగా మనం చిన్నపిల్లలకి గనక నేర్పించి వాళ్ళ చేత పఠనం చేయించి వాళ్ళకి అర్థాన్ని గనక నేర్పించడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు ఎదిగినప్పుడు ధర్మానువర్తులై నడుస్తారు వాళ్ళు. అంటే ధర్మాన్ని అనుసరిస్తూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అప్పుడు ఖచ్చితంగా మన ఒక నవ సమాజం ఏర్పడి దానికి పునాది రాళ్ళు అవుతారు. అందుకని మనం అందరం కూడా ప్రతి నిత్యము భగవద్గీత చదువుతూ ఉండాలి. ఇదే అందరికీ నా విన్నపం. ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ అధ్యాయం పేరు అర్జున విషాద యోగం. మనం సరిగ్గా గమనించినట్లయితే భగవద్గీతలోని ప్రతి అధ్యాయం పేరు చివరన యోగం అని పూర్తవుతుంది. అసలు ఈ యోగం అంటే ఏంటో తెలుసుకుందాం. మామూలుగా మన వాడుక భాషలో యోగం ని ఎలా వాడతామంటే, అబ్బో వాడికి భలే యోగం పట్టిందిరా, భలే మహర్దశ పట్టిందిరా అంటూ ఉంటారు. కానీ ఇది ఆ యోగం కాదు. మరి ఈ యోగాన్ని అర్థం చేసుకోవాలంటే మనం దీని వ్యతిరేక పదాన్ని ఒకసారి పరిశీలిద్దాం. వ్యతిరేక పదం అంటే ఆపోజిట్ వర్డ్.
యోగానికి వ్యతిరేక పదం వియోగం. ఇప్పుడు మీకు కొంచెం అర్థమై ఉంటుంది. వియోగం అంటే విడిపోయి ఉండడం. మరి యోగం అంటే కలిసి ఉండడం. ఏం కలిసి ఉంటాయి? ఎవరు కలిసి ఉంటారు అంటే మనం, మనలో ఉన్న జీవాత్మ ఆ పరమాత్మతో కలిసి కూడికై మమేకమై ఉండడమే యోగం అని చెప్పబడుతుంది భగవద్గీతలో. మరి అధ్యాయం పేరు చూస్తే మరింత గమ్మత్తుగా ఉంది. అర్జున విషాద యోగం అంటున్నారు. అర్జున యోగం అని ఒకవేళ అనుంటే మనకి సులభంగా అర్థమయ్యేదేమో. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏకమై మమేకమై ఉన్నారు అని అనుకోవచ్చు. మరి అధ్యాయం పేరేమో అర్జున విషాద యోగం అన్నారు. విషాదంలో ఎక్కడైనా యోగం ఉంటుందా? విషాదం అంటే దుఃఖం. దుఃఖంలో యోగం ఏంటి అనే సందేహం అందరికీ వస్తుంది. దాన్ని మరింత విపులంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అర్జునుడు తాను ఎప్పుడూ కూడా రాజ్యాల కోసము, రాజ్యం వల్ల వచ్చే సుఖం కోసము, ప్రాపంచిక సుఖాలకు వెంట పడి ఏనాడు దుఃఖించలేదు. అతని దుఃఖం ఈ యుద్ధం వల్ల, ఈ యుద్ధం జరిగితే వచ్చే నష్టం వల్ల ధర్మం నశించిపోతుంది, అలాగే అధర్మం పెరిగిపోతుంది. మీరు జాగ్రత్తగా గమనించండి, ధర్మం నశించిపోతుందని, అధర్మం వ్యాప్తి చెంది పెరిగిపోతుందని అతను ఎంతో దుఃఖించాడు. అలాగే ధర్మానికి అధర్మానికి మధ్య ఉన్న తేడాని తెలుసుకుందామని, ఈ ధర్మ అధర్మ సంశయంలో తాను ఉన్నానని శ్రీకృష్ణ పరమాత్మని వేడుకుని తెలియజేయమని ప్రార్థించాడు. అందువల్ల అలాంటి దుఃఖం, అట్టి విషాదం యోగమయ్యింది. అలాగే మనకందరికీ తెలుసు, భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంతో జత చేయబడింది. అప్పటికే ఇరు సైన్యాల వైపు కూడా యుద్ధ సన్నాహాలు ఏర్పాట్లు అయిపోయాయి. అలాంటి ఒక రోజు భవిష్యత్తు ఎరిగిన శ్రీ వేదవ్యాసుల వారు ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చి, రాజా, నీ పుత్రులు మరి ఇతర రాజులు ఒకరినొకరు చంపుకోవడానికి సిద్ధమవుతున్నారు, ఇది వినాశనానికే దారితీస్తుంది. మరి ఇటువంటి యుద్ధాన్ని గనక నీవు చూడదలిస్తే నేను నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తాను.
కానీ ధృతరాష్ట్రుడు దీనికి నిరాకరించాడు. ఎందుకంటే తన వాళ్లే యుద్ధంలో చనిపోతారంటే తనకి ఎంతో దుఃఖాన్ని కలిగిస్తుందని, అది తను చూడలేను అని, కాకపోతే వింటాను అన్నాడు. మరి అటువంటి పక్షాన శ్రీ వేదవ్యాసుల వారు సంజయుడుకి దివ్యదృష్టి ప్రసాదించారు. ఈ సంజయుడు ఎవరు? సంజయుడు ధృతరాష్ట్రుడికి రథసారథి, అలాగే వేదవ్యాసుల వారి శిష్యుడు కూడా. అంతేకాకుండా ఇంకో పాత్ర కూడా పోషించేవాడు. ధృతరాష్ట్రుడికి నమ్మకస్తుడైన సలహాదారుడు. ఇటువంటి యోగ్యతలు, అర్హతని గుర్తించి వేదవ్యాసుల వారు సంజయుడికి దివ్యదృష్టిని ఇచ్చారు. అందుకని మనకి భగవద్గీతలో మొదటి అధ్యాయం ధృతరాష్ట్రో వాచ అని మొదలవుతుంది. అవడానికి ధృతరాష్ట్రో వాచే అయినా శ్రీ వేదవ్యాసుల వారు మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకంలో మొదటి పదం ధర్మ అనే శబ్దంతో మొదలుపెట్టారు. అది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిం అకుర్వత సంజయ. అంటే ధర్మక్షేత్రమైనట్టి కురుక్షేత్రంలో యుద్ధం చేద్దాము అనే ఉత్సాహంతో లేదా సమావేశమైన వాళ్లలో నా వాళ్ళు, మామకాహ అన్నాడు చూసారా, నా వాళ్ళు పాండవులు ఏం చేశారు సంజయ అని అడిగాడు. కానీ ఇది ఎలా మొదలైందంటే, అప్పటికే యుద్ధం మొదలైపోయి 9 రోజుల తర్వాత 10వ రోజున భీష్ముల వారు నేలకూలి పడిపోయారు. ఈ వార్త విని, సంజయుడు తీసుకొచ్చిన ఈ వార్త విని ధృతరాష్ట్రుడు విల విల ఏడ్చి, ఇక భీష్ముల వారే లేకపోతే, భీష్ముల వారే నేల రాలిపోతే మన సైన్యాన్ని, మన పుత్రుల్ని, ఈ యోధుల్ని ఎవరు రక్షిస్తారు, ఈ యుద్ధం ఎలా కొనసాగిస్తారు అని ఎంతో కలత చెంది సంజయుణ్ణి మొదటి నుంచి అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పు అని వివరించమని అడిగారు. అలా భగవద్గీతలోని ఈ శ్లోకం అలా ప్రారంభమైంది. అలాగే మీరు సరిగ్గా గమనించినట్లయితే మొదటి శ్లోకంలో మొదటి పదం ధర్మ అనే శబ్దంతో మొదలైంది. వేదవ్యాసులు మరి మనకి ఇక్కడే ఒక క్లూ లాగా ఇచ్చేశారు. ఎక్కడ ధర్మం ఉంటుందో విజయం అక్కడే ఉంటుంది అని కూడా మనకు ఒక సూచన ఇచ్చేశారు మీరు గమనించినట్లయితే. అలాగే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్నారు. అంటే కురుక్షేత్రం ఒక ధర్మక్షేత్రము అన్నారు. అసలు ఆ పేరు దానికి ఎలా వచ్చింది ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
కురుక్షేత్రం అనే పేరు రావడానికి గల ముఖ్య కారణం కురు అనే మహారాజు వల్ల. ఈ ధృతరాష్ట్రుడి కంటే పూర్వులు, అంటే శాంతనుడి కంటే పూర్వులు చాలా తరాల క్రితం కురు అనే ఒక మహారాజు ఉండేవారు అదే వంశంలో. ఆయన ఆ క్షేత్రాన్ని తానే స్వయంగా దున్నడం వల్ల, మరెన్నో ధర్మకార్యాలు చేయడం వల్ల, మరెన్నో పుణ్యకార్యాలు, యజ్ఞాలు, హోమాలు చేయడం వల్ల సాక్షాత్ ఇంద్రుడు దర్శనమిచ్చి ఎంతో సంతుష్టుడై, నేను నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాను, ఈ పుణ్యక్షేత్రంలో, ఈ ధర్మక్షేత్రంలో ఎవరైతే మరణిస్తారో లేదా ఎవరైతే తపస్సు చేస్తారో వారందరికీ కూడా ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి లేదా స్వర్గాన్ని పొందుతారు అని వరాన్ని ప్రసాదిస్తారు. అందుకని అలాంటి గొప్ప క్షేత్రం ధర్మక్షేత్రంగా మారింది. అలాగే కురువు కంటే ముందు కొన్ని తరాల క్రితం మనకి హస్తి అని మహారాజు ఉండేవారు ఇదే వంశంలో. ఆయన వల్ల హస్తినాపురం ఏర్పడింది. అసలు హస్తినాపురం ఎంత పెద్ద రాజ్యం అనేది మనం అసలు ఊహించలేం. అలాగే హస్తి కంటే ముందు మనకి ఎన్నో తరాల ముందు దుష్యంతుడు, శకుంతల వల్ల కలిగిన భరతుడు, అంతకంటే ముందు యయాతికి అనేకులు మంది కొడుకులలో యదు, పురు అని ఇద్దరు కొడుకుల వల్ల యదు వల్ల యదు వంశం, పురు శ్రద్ధగా గమనించండి, కురు కాదు పురు, పురు అనే వంశం వల్ల తర్వాత తర్వాత హస్తి, కురు, అలా అలా మనకి శాంతనుడు, భీష్ముడు, అలాగే వారి సోదరులు విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు, అలాగే వారి తర్వాత తరంలో మనకి ధృతరాష్ట్రుడు, పాండురాజు. ఇది క్లుప్తంగా వీళ్ళ వంశచరిత్ర. మరి ఇందుచేత కురుక్షేత్రం ధర్మక్షేత్రం అవ్వబడింది. అందుకని ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, ఇలాంటి ధర్మక్షేత్రమైనట్టి కురుక్షేత్రంలో యుద్ధం చేద్దామనే ఉత్సాహంతో సమావేశమైన వాళ్లలో నా వాళ్ళు అంటే ఆయన 100 మంది పుత్రులు పాండవులు, 5 పాండవులు ఏం చేశారు సంజయ అని అడిగాడు. దీనికి మామూలుగా అయితే ఒక సమాధానం సూటిగా చెప్పచ్చు. అదే మనకి మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకంలో అడిగిన ప్రశ్నకి ఆఖరి అధ్యాయంలో ఆఖరి శ్లోకం సంజయ్ వాచ ఏకశ్లోకి గీతగా పరిగణించబడింది.
అంటే ఆ ఒక్క శ్లోకం మనకి చాలా సులువుగా భగవద్గీతని పరిచయం చేస్తుంది మనకి. అలాగే అర్థాన్ని కూడా చెప్తుంది. అదేంటో ఒకసారి చూద్దాం. సంజయువాచ ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ ధ్రువానీతిర్మతిర్మమ. దీని అర్థం, ఎక్కడ యోగేశ్వరుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడ ధనస్సు ధరించిన అర్జునుడు ఉంటాడో అక్కడ ఖచ్చితంగా దృఢమైన నీతి, సిరి సంపదలు, ఐశ్వర్యము, విజయము ఉంటాయి అని నా అభిప్రాయము అని సంజయుడు అన్నాడు. దీని అంతరార్థాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, ఒక కోణంలో ఈ కృష్ణార్జున సంవాదం అని అనుకున్నాం కదా భగవద్గీత. మరి ఇది కృష్ణార్జునుల సంవాదమే కాదు, గురు శిష్యుల సంవాదం అని కూడా మనం తెలుసుకున్నాం ఇంతకుముందు ఎపిసోడ్స్లో. గురువు సాక్షాత్ పరబ్రహ్మ కాబట్టి, ఇక్కడ గురువు సాక్షాత్ పరబ్రహ్మ పరమాత్మ కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ. గురువు దేవుడైనప్పుడు శిష్యుడేమవుతాడు? భక్తుడే అవుతాడు. మరి ఎక్కడ దేవుడు ఉంటాడో, ఎక్కడ భక్తుడు ఉంటాడో అక్కడ ఖచ్చితంగా దృఢమైన నీతి, అంటే ధర్మాచరణతో కూడిన నీతి, అక్కడ ఖచ్చితంగా భూతి అంటే జ్ఞానం అనే ఐశ్వర్యం, అక్కడ విజయ అంటే జ్ఞానం వల్ల కలిగిన విజయం, అంటే మోక్ష సిద్ధి అనే విజయం, అక్కడ శ్రీహి అంటే సత్సాంగత్యం అనే సిరి సంపదలు. సరే, ఇది ఒక కోణం అయితే ఇంకో కోణంలో కూడా చూద్దాం. ఎక్కడ యోగాలకు ఈశ్వరుడైన కృష్ణుడు ఉంటాడు అంటే, మనకి శ్రీమద్ రామాయణంలో అరణ్యకాండంలో ఒక వాక్యం కనిపిస్తుంది, మీ అందరికీ సుపరిచితమే. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే ఏంటి? రాముడు, శ్రీరాముడు నిలువెత్తు ధర్మానికి ప్రతీక అని. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరూ ఒకటే కదా. మరి ఈ కోణంలో ఒకసారి పరిశీలించండి. ఎక్కడ ధర్మస్వరూపుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడ ధర్మాన్ని అనుసరించే అర్జునుడు ఉంటాడో అక్కడ ఖచ్చితంగా విజయము అంటే గెలుపు, భూతి అంటే ఐశ్వర్యం, ధ్రువనీతి అంటే దృఢమైన నీతి, శ్రీహి అంటే సిరి సంపదలు ఉంటాయి. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తుంటే ఇక్కడ మామూలుగా అధర్మాన్ని నాశనం చేయాలి అంటే మనకి ఇదివరకు గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తి వచ్చి సుదర్శన చక్రాన్ని విసిరినట్టు ఇక్కడ కూడా అలాగే చేసి ఉండొచ్చు కదా. మరి ఇక్కడ అర్జునుడికి ఇంత భగవద్గీత బోధ చేయాల్సిన అవసరం ఏముంది అని ఒక సందేహం కూడా అందరికీ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇది ధర్మానికి అధర్మానికి జరిగిన యుద్ధం. అలాగే ధర్మం కోసం పాటుపడే వాళ్ళు అధర్మానికి గురయ్యారు. ఇక్కడ మనకి బాధితులు ఉన్నారు, ఐదుగురు బాధితులు, ఒక ద్రౌపదీదేవి మాత ఉన్నారు. మరి వీళ్ళకి న్యాయం చెయ్యాలి కదా. అలాగే ధర్మస్వరూపుడైన కృష్ణుడు నడయాడుతున్న రోజుల్లో ధర్మం దెబ్బతిన్నప్పుడు, అక్కడ బాధితులు ధర్మం కోసం ప్రాకులాడుతున్నప్పుడు ఎవరైతే బాధితులున్నారో వాళ్ల చేతే ఆ ధర్మాన్ని నిలబెట్టించాడు. అంటే మీరు సరిగ్గా గమనించండి, ఆయన శ్రీకృష్ణ పరమాత్మని ఒక నాయకుడిగా తీసుకోండి. A good leader always needs a good follower అంటారు. అంటే నాయకుడికి ఒక ఫాలోవర్ లేడు అంటే అనుసరించేవాడు లేడు అనుకోండి, చివరికి నాయకుడు ఏం చేయాలో అదే చేస్తాడు, లేదా ఎంత చేయగలడో అంతే చేస్తాడు. ఇక్కడ ఉన్నది పరంబ్రహ్మ కాబట్టి ఆయన ఏం చేయాలో అదే చేస్తారు. కానీ అసలు ఇక్కడ ఎవ్వరూ ధర్మం కోసం ఎవరూ ఎదురు చూడకపోతే ఆయన మనం ఇందాక అనుకున్నట్టు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాల్సిందే. కానీ ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది అంటే పాండవుల్లో ఐదుగురు కూడా ధర్మాన్ని అనుసరించాలి, ధర్మాన్ని నిలబెట్టాలి అని ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. అందుకని వాళ్ల చేతే వాళ్ళకి సరైన బోధన చేసి ధర్మం నిలబెట్టేలాగా చేసి యుధిష్ఠిరుడిని అంటే ధర్మరాజుని రాజుగా నిలబెట్టి పట్టాభిషిక్తుడిని చేశాడు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? ఎక్కడ ధర్మస్వరూపుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు ఉంటారు అంటే అది ఇక్కడ అర్జునుడు. అలాగే మనం కూడా మన ధర్మాన్ని మనం పాటిస్తూ మన ధర్మం ఏదో మనం తెలుసుకుని సమాజంలో ధర్మాన్ని నిలబెట్టడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నప్పుడు భగవంతుడు మనతో ఉన్నట్లే, ఆయన మనతోనే ఉంటాను అని చెప్పి వరాహ పురాణంలో ఒక శ్లోకంలో చాలా చక్కగా తెలియజేశారు. ఎత్ర గీతా విచారశ్చ అంటే ఎక్కడ గీత గురించిన విచారణ జరుగుతూ ఉంటుందో, పఠనం పాఠనం శృతం, ఎక్కడ చదువుతూ ఉంటారో, ఎక్కడ చదివిస్తూ ఉంటారో, ఎక్కడ వింటూ ఉంటారో, తత్ర అహం తిష్టామి, నేను అక్కడే ఉంటాను. ఓ భూదేవి పృథ్వీ నివసామి సదైవహి, నేను ఎల్లప్పుడూ అక్కడే ఉంటాను. ఈ ఒక్క మాట సరిపోదండి. మనం ఎల్లప్పుడూ భగవద్గీత చదువుతూ అందులో ఉన్న శ్లోకాలని అర్థం చేసుకుంటూ, అర్థం చేసుకున్న దాన్ని అభ్యాసంలోకి తీసుకొస్తే మనలో ప్రతి రక్త కణంలో ధర్మం ప్రవహించి మనం అందరం కూడా ధర్మాత్ములై మనం అందరం కూడా ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటే అక్కడ ఖచ్చితంగా ఆయన ఉంటారు. మరి అదే కదా చెబుతోంది, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః. ఇది దీని అంతరార్థంగా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇదంతా చెబుతుంటే కూడా నాకు ఒకసారి ఒక గురువు గారు చెబుతున్న కథ నాకు లీలగా గుర్తొస్తుంది. నాకు గుర్తున్నంత వరకు మీతో పంచుకుంటాను. ఒకనాడు ఒక ఊర్లో ఒక స్వామీజీ అందరికీ భగవద్గీత చెప్దాం అని చెప్పి ఎంతో ఆరాటపడుతున్నాడు. కానీ ఆయనకు వినేవాళ్ళు ఎవరు దొరకలేదు. ఇలాంటి సమయంలో ఆ ఊర్లో ఉన్న మహారాణుల వారు భగవద్గీత విందాము, ఎవరైనా చెప్తే బాగుండు అన్న సమయంలో మంత్రివర్గం ద్వారా ఆయనకి స్వామీజీ ఉన్నారు అని తెలిసింది. సరే అయితే వెంటనే పిలిపించండి, నాకు మహాభారతం భగవద్గీత వినాలనుంది, ఆయన ప్రసంగిస్తే నేర్చుకోవాలని ఉంది అని పిలిపించమని చెప్తారు. ఇక్కడ ఈ స్వామీజీకి కూడా ఆహా ఎంత మంచి అవకాశం, మనకి రాణివాసం దొరకబోతుంది, మనకి మహారాజు విందు దొరుకుతుంది, మనం ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు భగవద్గీత చెప్పుకుందాము అని చాలా ఆనందంగా ఇవన్నీ మనం చెప్పుకుందామని చెప్పి ఆయన బయలుదేరి ఒక శుభముహూర్తాన భగవద్గీత చెప్పడం ప్రారంభించారు. ఇలా మొదలెట్టారు. ధృతరాష్ట్రోవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని మొదలుపెట్టారు. అంతే, మహారాణులు వారు ఆహా ఎంత బాగా సెలవిచ్చారు, నాకు మొత్తం అర్థమైపోయింది, ఒక్క వాక్యంలో మీరు భగవద్గీతని ఎంత స్పష్టం చేశారో అన్నారు ఆవిడ. ఈ స్వామీజీ ఆశ్చర్యపోయారు. ఏమిటిది, నేను ఇంకా మొదలు పెట్టనే లేదు, మొదటి శ్లోకంలో మొదటి వాక్యం మొదటి పాదమే కదా నేను ఇంతవరకు చెప్పింది, అప్పుడే అర్థమైపోయింది అంటారేంటి మహారాణుల వారు అని అనుకుంటుండగా మహారాణుల వారు అన్నారు, చాలా బాగా చెప్పారండి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే, దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని మనకి చాలా స్పష్టంగా తెలియజేశారు మీరు. మనం ఏ ప్రదేశానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన ధర్మం మనం చెయ్యాలి, పాటించాలి అని మనకి చాలా స్పష్టంగా తెలియజేశారు అన్నారు.
అప్పుడు ఆ స్వామీజీ ఎంతో నిరాశ చెందారు. అయ్యో, నేను మొత్తం భగవద్గీత చెప్దాం అనుకున్నాను, ఎన్నో రోజుల పాటు రాజుల వారి విందు ఆరగిద్దామని అనుకున్నాము, అయ్యో మనకు అదృష్టం పోయిందే అని అనుకున్నారు. మహారాణుల వారు వీరికి సగౌరవంగా సత్కారం చేసి వీరిని సాగనంపండి అన్నారు. ఇది సరదాగా నవ్వుకోవడానికి చెప్పుకున్న కథే అయినా అందులో ఉన్న సందేశం మాత్రం చాలా బలంగా ఉందండి. మనం ఇది జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా మన ధర్మం మనం మరిచిపోకూడదు. ఆ ధర్మాన్ని మనం పాటించాలి, మన ధర్మాన్ని మనం పాటించాలి, మనం ధర్మబద్ధంగా నడుచుకోవాలి, ధర్మానువర్తులై ఉండాలి అని మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకని మరొక్కసారి అందరికీ నేను విన్నవించుకుంటున్నాను, మనం అందరం కూడా ఖచ్చితంగా భగవద్గీత చదవాలి, మరింత మంది చేత చదివిస్తూ ఉండాలి అని తెలియజేసుకుంటూ తదుపరి ఎపిసోడ్లో మనం మరిన్ని శ్లోకాలు, ఆ మొదటి అధ్యాయంలో తర్వాత శ్లోకాలకి మనం చేరుకుందాం. అందరికీ నమస్కారం. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. ఓం తత్సత్.